హాయ్, హలో, నమస్తే. నేను మీ వాసుదేవన్. వేణుంబాక విజయసాయిరెడ్డి గారు రాజ్యసభ సభ్యులు, వైసీపీ అండ్ వైసీపీలో చక్రాలు రథాలు అన్నీ ఆయన విపరీతంగా తిప్పేస్తుంటారని ప్రతీతి. జగన్మోహన్ రెడ్డి గారికి తల్లో నాలుకలా ఢిల్లీలో వ్యవహారాలు నడిపిస్తున్నారని ప్రతీతి. రఘురామకృష్ణరాజుకి అత్యంత ప్రియమైన ప్రత్యర్థి. ఈయన పేరు తలుచుకుంటే రఘురామకృష్ణరాజు గారు ఒంటికి ఉప్పు కారం రాసుకుని మాట్లాడేస్తుంటారు. అట్లాంటి వేణుంబాక విజయసాయిరెడ్డి గారిని నెల్లూరు పార్లమెంటు నియోజకవర్గానికి జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ఛార్జిగా, సమన్వయకర్తగా ప్రకటించారు. అంటే నెల్లూరులో నెల్లూరు పార్లమెంటు స్థానం కింద వచ్చే ఏడు అసెంబ్లీ స్థానాల్లో ఖచ్చితంగా గెలిచి తీరాలనే ఒక నిబంధన, అన్టోల్డ్ నిబంధన అనమాట. అది అప్రకటిత నిబంధన, ఏం చెప్పరు. దాని అర్థం ఏంటంటే ఆ ఏడు అసెంబ్లీ స్థానాలు వైసీపీ ఖాతాలో వేయించే బాధ్యత వేణుంబాక విజయసాయిరెడ్డి గారిది. ఇప్పటిదాకా విజయసాయిరెడ్డి గారు చేసిన రాజకీయం వేరు, ఈ పార్లమెంట్ ఎలక్షన్కి సంబంధించి ఆయన చేయాల్సిన రాజకీయం వేరు. ఇది చెప్పకుండానే చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారిని, మనం అర్థం చేసుకోవాలి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఆదాల ప్రభాకర్ రెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఇట్లాంటి పలువురు నెల్లూరు పెద్దారెడ్లందరూ తెలుగుదేశంలో ఉన్న నేపథ్యంలో వాళ్ళందరినీ కలివిడిగా ఎదుర్కోవడానికి ఈయన దించారు. ఇది కాక ఇంకో వాల్యూ ఎడిషన్ ఏంటంటే మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు కూడా మరి ఆయన వైసీపీకి రాజీనామా చేశారు. ఇంతమంది ఐదుగురు రెడ్లని, అందరూ పెద్దారెడ్లే. ఈ పెద్దారెడ్లని ఇంకొక పెద్దారెడ్డి గారు అంటే విజయసాయిరెడ్డి గారు ఎదుర్కోవాలి. విజయసాయిరెడ్డి గారికే ఈ బాధ్యత ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు అప్పచెప్పినట్టు? ఇది ఇప్పుడు చాలా కీలకమైన వ్యవహారం. అవతల ఐదుగురు ఉద్దండులే, ఎవరి స్థాయిలో వాళ్ళకి రాజకీయం నేర్పిన వాళ్ళే. తెలుగుదేశంతో కొందరు, తెలుగుదేశంతో కొందరు దూరంగా ఉన్నా సరే, అంటే తెలుగుదేశంతో లేకపోయినా సరే గట్టిగా విజయసాయిరెడ్డి గారిని ఎదుర్కోగల ఆర్థికపరమైన సమర్థులు వీళ్ళందరూ ఉన్నారు. మరి ఈ క్రమంలో నెల్లూరు రాజకీయం ఎంత రసవత్తరంగా మారబోతోంది అనేది కనుక చూస్తే, ఇదేమీ విజయసాయిరెడ్డి గారికి కేక్ వాక్ కాదు, కత్తి మీద సామే. ఖచ్చితంగా విజయసాయిరెడ్డి గారికి శీల పరీక్ష లాంటిదే అనుకోవాలి. శీల పరీక్ష అంటే వేరే రకమైన కాదని ఉద్దేశం. ఆయన ఇంటిగ్రిటీకి సంబంధించి how committed is for Y S R C P అనేది నిరూపించుకోవాల్సిన అవసరం అయితే, తరుణం అయితే ఆసనమైంది. ఆయన ప్రత్యర్థులకు కూడా నోరు మూయించాలి పార్టీలో అంటే ఇప్పుడు ఆ నెల్లూరు పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో వచ్చి ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లు ఆయన గెలిపించుకుని తీరాలి. అప్పుడే ఆయన సే నడుస్తుంది. ఇప్పటికే మూడు వర్గాలుగా చీరిపోయిన వైఎస్ఆర్సీపీ మూడు ప్రధాన వర్గాలు, రెండు పిల్ల వర్గాలు. మూడు ప్రధాన వర్గాలు ఏంటి?
విజయసాయిరెడ్డి వర్గం, సజ్జల రామకృష్ణారెడ్డి వర్గం, వైవి సుబ్బారెడ్డి వర్గం. ఇక్కడ మనం ఒకటి చాలా స్ట్రాటజిక్గా అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, వైవి సుబ్బారెడ్డిని రాజ్యసభకు పంపించారు. ఆల్రెడీ రాజ్యసభలో ఉన్న విజయసాయిరెడ్డి గారిని లోక్సభకి, పార్లమెంటు నియోజకవర్గం పరిధిలోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఇద్దరు ముగ్గురు పెద్ద ముగ్గురు కీలకమైన రెడ్లలో ఇద్దరు రెడ్లు రాజ్యసభలో ఉంటే ఎక్కడ ఇబ్బంది వస్తుందో, మళ్ళీ రేపు పొద్దున రాజ్యసభలో ఎక్కడైనా ఈ హోదాకి సంబంధించిన ప్రోటోకాల్కి సంబంధించిన వ్యవహారాలు అడ్డం వస్తాయో అనే ఉద్దేశంతో ఈ రకమైన నిర్ణయం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని ఉండవచ్చు అని చెప్పేసి అనుకుంటున్నారు. సరే, మూడు ఆయన ఎలాగో సజ్జల రామకృష్ణారెడ్డి గారు మంగళగిరి హెడ్ క్వార్టర్స్లోనే ఉండి మొత్తం అన్నీ పర్యవేక్షిస్తుంటారు కాబట్టి ఆయనతో ఇబ్బంది లేదు. ఇక నాలుగు ఆయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఏంటంటే అసెంబ్లీ స్థానాల్లో మొత్తం వ్యవహారం నడపటానికి, ఫైనాన్సెస్ చూడటానికి ఆయనకు అప్పచెప్పే బాధ్యత. సరే, ఇంకొక ఆయన, ఆయన పేరు బయటికి రాదు, ఎవరు ఇక్కడ కూడా మనం చెప్పలేము. ఆయన మొత్తం ఓవరాల్గా ఏంటంటే మొత్తం నెట్వర్క్ని నేషనల్ లెవెల్లోనూ స్టేట్ లెవెల్లోనూ పార్టీ నెట్వర్క్ని సమన్వయం చేసే బాధ్యత. సో ఆయన గురించి ఇంకో సందర్భంలో చెప్పుకుందాం. సో ఈ కీలకమైన డెవలప్మెంట్. ఇప్పుడు కర్నూలు అసెంబ్లీ స్థానానికి, మంగళగిరి అసెంబ్లీ స్థానానికి కూడా ఇద్దరు సమన్వయకర్తలను జగన్మోహన్ రెడ్డి గారు తొమ్మిదవ జాబితాలో ప్రకటించారు. కర్నూలుకేమో రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ మా మహమ్మద్ ఇంతియాజ్ గారు, ఆయన మొన్న ఈ మధ్యనే స్వచ్ఛంద పదవీ విరమణ చేశారు. అలాగే మరి మంగళగిరికి కాండ్రు కమల గారి కుమార్తె మురుగుడు హనుమంతరావు గారి కోడలు అయిన మురుగుడు లావణ్య గారిని నియమించారు. ఈరోజు మరి వెళ్ళి సీఎం గారి సమక్షంలో వెళ్ళి కలిశారు, మాట్లాడుకున్నారు. ఈవిని ఇలా ప్రకటించారో లేరో గంజి చిరంజీవి గారు హఠాత్తుగా అజ్ఞాతవాసంలోకి వెళ్ళిపోయారు. గంజి చిరంజీవి గారు మొన్న ఆర్కే రాజీనామా చేసిన తర్వాత సమన్వయకర్తగా సీఎం గారే స్వయంగా ప్రకటించిన గంజి చిరంజీవి ఇప్పుడు పార్టీలో ఏం పదవి అప్పచెప్తున్నారు? ఆయన ఎక్కడి నుంచో పెడుతున్నారు? ఆయనకి ఏమైనా ఎమ్మెల్సీ ఆఫర్ ఇచ్చారా? లేకపోతే ఆయన ఏమైనా మళ్ళీ తెలుగుదేశంలోకి వెళ్ళిపోతాడా? ఎందుకు వైసీపీ ఇన్ని రకాల మార్పులు చేస్తుంది? తొమ్మిది జాబితాలు. ఇప్పుడు చూడండి, ఆయన మన చంద్రబాబు గారు తాడేపల్లిగూడెం బహిరంగ సభలో చెప్పారు, సింహం సింగిల్గా వస్తున్నారు, సింహం తొమ్మిది సార్లు వచ్చింది ఏంటి అన్నట్టు వెటకరించి మరీ మాట్లాడారు. ఇది తొమ్మిదో జాబితా, రేపు ఇంకో నాలుగు జాబితాలు ఉంటాయేమో తెలియదు మరి, ఎందుకంటే ఉన్నవాళ్ళు ఎవరిని మార్చమన్నారు మరి. సరే, సమన్వయకర్తలను ఇప్పుడు మార్చినప్పుడు ఉన్నవాళ్ళని కూడా మారు మార్చే అవకాశాలు లేకపోలేదు కదా, దాన్ని మనం తక్కువ అది కొట్టిపారేయలేం కదా. సో ఇంకెన్ని మార్పులు ఉంటాయో తెలియదు. ఈ ఈ అంశం పక్కన పెడితే ఈ అంశం పక్కన పెడితే ఒకసారి మంగళగిరికి వెళ్దాం. గంజి చిరంజీవిని ఇప్పుడు ఏం చేయబోతున్నారు, గంజి చిరంజీవి ముందన్న ఆప్షన్స్ ఏంటి అనేది కనుక చూస్తే, ఆయన తిరిగి తెలుగుదేశంలోకి వెళ్ళటం, లేదా ముఖ్యమంత్రి ఆయన్ని ఏ తలసిల రఘురాంలాగా తన అనుచర అను అనుయాయ వర్గంలో పెట్టుకోవటం చేయాలి. ఆ ఆప్షన్ పక్కన పెడితే ఇప్పుడు మురుగుడు లావణ్య గారిని ఎందుకు తీసుకొచ్చారు? మురుగుడు లావణ్య గారు అంటే హనుమంతరావు గారి కోడలు, అదే సామాజిక వర్గం, గంజి చిరంజీవి గారి సామాజిక వర్గమే. బట్ ఒక ఉమెన్ని తీసుకురావడం ద్వారా అదే సామాజిక వర్గం నుంచి అటు ఉమెన్ ఓటింగ్ని ఇటు సామాజిక వర్గం ఓటింగ్ని అట్రాక్ట్ చేయాలనేది జగన్మోహన్ రెడ్డి గారి వ్యూహం అయి ఉండొచ్చు. రెండోది, మురుగుడు హనుమంతరావు గారు ఎమ్మెల్సీగా ఉన్నారు, కాండ్రు కమల గారు ఎక్స్ఎమ్మెల్యే, ఆ ఫ్యామిలీకి మంచి పట్టు ఉంది అక్కడ. సో ఈ లోకల్గా ఉన్న కాంటాక్ట్స్, లోకేష్ మీద ఎట్టి పరిస్థితుల్లో గెలిచి తీరాలనే పట్టుదల ముఖ్యమంత్రి గారికి, ఇవన్నీ కలిసి అక్కడ ఆమెని లాస్ట్ మినిట్ చేంజెస్లో, ఇలాంటి లాస్ట్ మినిట్ చేంజెస్ చాలా ఉంటాయనే ఒక ఇండికేషన్ ఇవ్వకుండానే ఇచ్చినట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు మనం భావించాలన్నమాట. ఏదైతేనే జనసేన తెలుగుదేశం కాంబినేషన్ అనేది కొంత జగన్మోహన్ రెడ్డి గారికి చెమటలు పట్టిస్తుందని చెప్పడానికి ఇంతకన్నా బెస్ట్ ఎగ్జాంపుల్ వేరే చెప్పనక్కర్లా. ఇది దీన్ని బట్టి మనం కీలకమైన నియోజకవర్గాల్లో కనీసం ఒక నలభై నుంచి యాభై నియోజకవర్గాల్లో ఖచ్చితంగా మారుతాయి, పేర్లు మా మారబోతున్నాయి అనేది క్లియర్ ఇండికేషన్. ఇంకా తెలుగుదేశం బీజేపీ వ్యవహారాలు తేలిన తర్వాత మిగిలిన యాభై ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లో తెలుగుదేశం వాళ్ళు పేర్లు ప్రకటిస్తే, లేకపోతే ఉమ్మడి పేర్లు ప్రకటిస్తే తర్వాత ఇంకొన్ని మార్పులు ఉన్నా ఉంటాయి. సో నేను చెప్పిన ఈ నలభై యాభై కాక ఇంకొక ముప్పై, ఇంకొక డెబ్బై స్థాన ఇంకొక డెబ్బై స్థానాల్లో లేదా ఎగ్జిస్టింగ్ స్థానాలు ప్లస్ ప్రకటించాల్సిన యాభై ఏడు స్థానాలు కలిపి డెబ్బై స్థానాల్లో అభ్యర్థులు మారుతారు అనేది ఇది ఇండికేషన్గా మనం చూడాల్సి ఉంటుంది అన్నమాట.